అలా తయారు అలా తయారు చేశాడు ఈ జనాన్నే మాయ మాటలు చెప్పి చాలా మందిని మోసం చేసి. ఇప్పుడు ఆ వర్షిణి అనే పాపను కూడా బీటెక్ చదివింది, అజ్ఞాని, జ్ఞాని కాదు ఆమె. ఆమెకు అసలు బుర్ర దిమాక్ లేదు. దిమాక్ ఉంటే ఆడితో ఎందుకు వెళ్తుంది స్వామి, నాకు అర్థం కాదు. దొంగని అందరూ కూడా మీడియా వాళ్ళందరూ కూడా మొత్తుకుంటుంటే అతనితో వెళ్ళిపోవడానికి సిద్ధమైపోయింది, తాళి కట్టించేసుకుంది, పెళ్లి కూడా చేసుకుంది. మరి ఏం చూసి చేసుకుందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇలాంటి అజ్ఞానులు ఉండ ఉండబట్టే ఇంకా అందరూ కూడా అమాయకత్వంలో ఉండి అందరిని నమ్మేవలసిన పరిస్థితి వస్తుంది. అఘోర అనే ముసుగులో వచ్చి అందరిని కూడా ఆ బకరాలను చేసాడనమాట. జనాల పట్ల ఎటువంటి సానుభూతి, సానుకూలత, ఇటువంటి గౌరవం, ఇలాంటి ఓట్స్ అన్ని ఏమీ లేవు. అఘోర అనే ముసుగులో అందరిని కూడా మాయ చేయడమే అతని పని. అతను బ్యాంక్ బ్యాలెన్స్ ని పెంచుకోవడానికే ఈ aghori వేషం వేశాడు. అతను ఊర్లో అల్లరి చిల్లరగా రంగులు వేసుకుని తలకే అల్లరి చిల్లరగా తిరిగే ఒక బకరా. ఆ బకరానే ఊర్లో అందరూ కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్ లో బయటకు తరిమేస్తే ఈ అఘోరా వేషం వేసుకుని అందరినీ మాయ చేయడానికి సిద్ధమైపోయాడు. అంటే ప్రపంచం మీద కక్ష కట్టినట్టు ఉన్నాడు. మన భారతదేశాన్ని ముంచేసి ముందు తర్వాత ప్రపంచ దేశాలను ముంచేద్దాం అన్న ప్లాన్ లో వచ్చిన ఒక తీవ్రవాది, ఉగ్రవాది.
అంటే ఇప్పుడు కాదు, ఆయన నా వల్ల కూడా సమాజానికి ఎలాంటి ఎవరికి నా- అంటే నా వల్ల కూడా ఎవరికి ఏం ప్రాబ్లం లేదు కదా, మీరు ఎందుకు ఇంతగానో నా వల్ల రియాక్ట్ అవుతున్నారు అని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు కదా.
రియాక్ట్ అవుతున్నారంటే నువ్వు నిజమైన గురువు అయితే రియాక్ట్ అయ్యేవాళ్ళు కాదు. నువ్వు చేసింది ఏంటి? ఫస్ట్ లో ఏం చెప్పావు నువ్వు వచ్చినప్పుడు? ఆడపిల్లల్ని ఇలా రేపులు చేసేస్తున్నారు, అందుకే నేను నిర్మూలించడానికి వచ్చాను, నన్ను దేవు దేవుడు పంపించాడు ఇక్కడికి, వాళ్ళందరి కష్టాలు తీర్చిరమ్మని, అందుకే నేను వచ్చాను అనేసరికి అందరూ నమ్మారు కదా. అప్పుడు నువ్వేమన్నావు ఇంకో మాట కూడా, నేను చాలా దీక్షలో పద్నాలుగు సంవత్సరాలు దీక్ష చేసి ఈ కామ వాంఛల మీద నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా నేను అణుచుకున్నాను అన్న వాడివి ఈ రోజున పెళ్లిళ్ళు ఎందుకు నీకు? నీకు పెళ్లిళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఏముంది అంటే నువ్వు మోసం చేసినట్టు కదా, దేవుడు ముసుగులో మోసం చేసినట్టు కదా. నా గురించి ఈ రోజు మాట్లాడకుండా అంటున్నావు. నువ్వు మాట్లాడకుండా చెయ్యాలంటే ఫస్ట్ లో నువ్వు ఎలా ఉన్నావు అలాగే ఉంటే ఈ రోజు నిన్ను కూడా అలాగే చూసేవాళ్ళు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నా కానీ సనాతన ధర్మాన్ని కాపాడుతున్నా అంటున్నాడు కదా.
కదా ఎలా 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 ఒక జోగి జోగి రాసుకుంటే ఏం రాలుతుంది? ఏం రాలుతుంది? బూడిద రాలుతుంది. అక్కడ ఏం మ్యాటర్ లేకుండా వీళ్ళ ధర్మాన్ని ఎలా కాపాడతారు? అర్థమైందా నీకు? ఒక మగోడు, ఒక మగోడై ఉన్న aghori ఒక ఆడదాన్ని వర్షిణి అనే ఆడపిల్లని పెళ్లి చేసుకుంటే ఏమైనా ఉపయోగం? ఒక ఆడదే, ఒక ట్రాన్స్జెండర్ అయిన ఆడదే ఇంకో ఆడదాన్ని పెళ్లి చేసుకుంటే దాన్ని ఏమంటారు? లెస్బిన్స్. వీళ్ళిద్దరూ కూడా లెస్బిన్స్. అర్థమైందా? వీళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకున్నారు అన్నమాట.
అంటే చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంది, అసలు aghori ఆడనా మగనా అని చెప్పి.
ట్రాన్స్జెండర్ ఆల్రెడీ అతనే ఒప్పుకున్నాడు కదా, నాకు ఆపరేషన్ అయింది, నేను ఇలాగ మారిపోయాను, మారిపోయిన తర్వాత నేను ఇలాగా aghori కింద మారాను అని చెప్పినప్పుడు ఇంకా ఇంకా ఆడదా మొగదా అనే క్వశ్చన్కి అర్థం లేదు. ఇంకా ఆడదే కదా, ఆడదాని అవలేలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఉండి కూడా ఈ వర్షిణి అనే తెలుగు తక్కువ బీటెక్ పిల్ల అక్కడికి వెళ్ళి నాకు ఇతనే కావాలి, ఇతనే పెళ్లి చేసుకుంటాను అంటాం. అంత మూర్ఖత్వం అంటే అది నిజంగా మ్యాడ్నెస్ అని చెప్పాలి.
అంత మ్యాడ్గా ఉన్నారో. చదువుకున్న అజ్ఞానులు చాలా మంది చూస్తున్నారు. చాలా మంది చూసే వాళ్ళకి నేను చెప్తున్నా ఏంటంటే, చదువుకొని అజ్ఞానంలో బతకండి. అజ్ఞానంలో వెళ్ళిపోతా ఉంటే అది అజ్ఞానంలోనే తోసుకుపోతా ఉంటది మీ జీవితాన్ని. అలాగే వర్షిణియే చాలా ఒక ఉదాహరణ. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, aghori అనే వ్యక్తి మోసగాడు. ఈ ఏలూరు శ్రీనివాస్ అనేవాడిని ఎవడో నమ్మకండి. ఈ నమ్మితే మీరు కూడా మీ జీవితాలు నాశనం చేసుకోవాల్సి వస్తుంది.
వీళ్ళకి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఏమన్నా రహస్య వ్యాపారాలు ఏమైనా జరుగుతున్నాయి అంటారా, లేదంటే ఏం చేస్తున్నారంట? ఎవరైనా బెదిరించి డబ్బులు ఏమైనా తీసుకుంటున్నారు అనుకుంటున్నారు?
రహస్య బెదిరించే తీసుకుంటున్నారు. ఆల్రెడీ తమిళనాడులో ఒక సెలబ్రిటీని పట్టుకొని ఐదు లక్షలు ఐదు లక్షలు ఐదు లక్షల కింద మూడు మూడు తపాల కింద బెదిరించి ఈ aghori శ్రీనివాస్ అనేవాడు తీసుకున్నాడు.
ఆ. ఉమ్.
ఈ aghori శ్రీనివాస్ అనేవాడు చాలా మంది బ్లాక్ మెయిల్ చేస్తున్నారని కేసులు కూడా పెట్టారు వీడి మీద.
ఉమ్.
కంటే ఒక aghori మీద కేసులు తీసుకోలేదు కాబట్టి పోలీసులు ఎంతవరకు సర్వే అయ్యాడు.
ఉమ్.
అర్థమైందా? ఒక aghori మీద దుష్ప్రచారం జరుగుతుంది అన్నట్టుగా పోలీసులు భావించారు కాబట్టి అప్పట్లో ఏం తీసుకోవాలా. కానీ వీడు పెద్ద లుచ్చాగాడు, ఈ లోఫర్ గాడు, వీడు ఏలూరు శ్రీనివాసరావు, వీడు పాయింట్ ఫైవ్ గాడు అని తెలిసిన తర్వాత తెలిసిన తర్వాత ఇంక వీడిని లైక్ చేయడం మానేశారు. వాళ్ళు కూడా ఇప్పుడు ఈ రోజు కస్టడీలోకి తీసుకొని తీవ్రంగా విచారిస్తున్నారు. విచారించిన తర్వాత ఇలాంటి వాళ్ళని సమాజంలో తిరగకుండా చేయడమే ప్రభుత్వం ధ్యేయంగా పెట్టుకుంటే చాలా మంచిది. ఆల్రెడీ చాలా మంది వచ్చి ఈ జనాల్ని అమాయకుల్ని చేసి మోసం చేసేసి ఇలా కోట్లు సంపాదించడం చాలా మంది చూసాం. నిత్యానంద అవ్వచ్చు, డేరా అవ్వచ్చు, చాలా మంది ఉన్నారు. ఈ డేరా బాబా నిత్యానంద చేసిన అరాచకాలు అయితే అసలు అవి చెప్పలేమన్నమాట. ఆ టైంలోనే కొన్ని కోట్ల కుంభకోణం చేశారు వాళ్ళు, అమాయక జనాల్ని పట్టుకొని ఆ సేవ పేరుతో ఆ మొత్తం కూడా శ్మశానం చేశారు. అర్థమైందా? అలాంటి వాళ్ళు అని తప్పించుకున్నాం అనేసరికి మళ్ళీ ఈడు ఒకడు తయారయ్యాడు. ఇలాగా సమాజాన్ని మోసం చేయడానికి వస్తూనే ఉంటారు. కాషాయ దుస్తు వేసినంత మాత్రాన ఆడేం aghori అయిపోడు. అర్థమైందా? రుద్రాక్షలు వేసుకున్నంత మాత్రాన aghori అయిపోడు. వీళ్ళు మోసం చేయడానికి పని కట్టుకొని జనాల్ని టార్గెట్ చేసి వస్తారన్నమాట. వీళ్ళు మావోయిస్టుల కంటే డేంజర్ అన్నమాట, తీవ్రగా తీవ్రవాదుల కంటే డేంజర్. అలా ఇలాంటి వాళ్ళని చేయడం వల్ల ఈ రోజున వర్షిణి అనే పాప బలైపోయింది. అర్థమైందా? మ్యానిపులేట్ చేశాడు, ఆ డబ్బు ఆశ చూపించాడు. ఈ రోజున వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది. మరి ఆ ముళ్ళు లేని వాడిని పెళ్లి చేసుకుని ఏం చేద్దాం అనుకుంటుంది? ఈ జీవితంలో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.